హాయ్ అండి, welcome to Prasad's Kitchen. నేను మీ ప్రసాద్ వేములపల్లి. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే నాన్ వెజ్ బిర్యానీలకి తీసిపోని guttivankaya dum biryani తయారు చేశానండి. ముందుగా వంకాయల్లోకి మసాలా ప్రిపరేషన్ చేసుకుందామండి. దీనికోసం స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఒక టీ స్పూన్ ఆయిల్ వేసాను. ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూను మినపగుళ్ళు, ఒక టేబుల్ స్పూను ధనియాలు వేసుకుందాము. ఇప్పుడు హోల్ గరం మసాలాలో ఒక్కొక్కటి వేసుకుందాము. 3 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, ఒక స్టార్ పువ్వు, మరాఠీ మొగ్గ, అట్లాగే 2 యాలకులు, కొద్దిగా జాపత్రి, ఒక అర టీ స్పూను మిరియాలు వేసుకుందాము. అలాగే ఒక బిర్యానీ ఆకును కూడా వేసుకుందాము. టీ స్పూను జీలకర్ర వేస్తున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్లు పల్లీలు కూడా వేసుకుందాము. అలాగే కొంచెం మనం జీడిపప్పు కూడా వేసుకుందాము. వీటన్నిటిని సన్నటి సెగపైన మాడిపోకుండా కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకోవాలండి. వంకాయలోకి ఈ మసాలానే చాలా ఇంపార్టెంట్. ఇది ఎంత టేస్ట్గా ఉంటే biryani కూడా అంత బాగుంటుంది. కొంచెం రాతి పువ్వు, కొంచెం కసూరి మేతి కూడా వేసుకుందాము. ఇక ఇప్పుడు మనం ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఒక కప్పుడు పొడుగ్గా కోసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఈ ఉల్లిపాయ ముక్కల్లో రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. కారం కూడా 2 టీ స్పూన్లు వేస్తున్నాను. ఉప్పు కారం మీ రుచికి అనుగుణంగా వేసుకోండి. 1.5 టీ స్పూను చింతపండు పేస్ట్ కూడా వేస్తున్నాను. ఇవన్నీ ఉంటేనే మనకి గుత్తి వంకాయలోని మసాలా సూపర్గా ఉంటుందండి. గుప్పెడు కడిగి పెట్టుకున్న పుదీనా ఆకులను కూడా వేసుకుందాము. వీటన్నిటిని బాగా కలయి తిప్పుకుందామండి. ఫ్లేమ్ మాత్రం లోలోనే ఉంచుకోండి. కొద్దిగా కారం కూడా వేసుకున్నాం కదా, మాడుతుంది. ఈ మాడకుండా ఉండాలంటే ఒక పావు కప్పు నీళ్లు పోసి వీటన్నిటిని కొంచెం సేపు ఉడికించుకుందాం. ఫైనల్గా ఒక టేబుల్ స్పూను బెల్లం వేస్తున్నాను. ఈ బెల్లం వేసుకోవడం వల్ల వీటన్నిటి టేస్ట్ కూడా ఇంకా ఎన్హాన్స్ అవుతుందండి. ఇవన్నీ కూడా చల్లారిపోయాయి. మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పేస్ట్ లాగా చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు biryani రైస్ ఉడికించుకోవడానికి స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకుని నీళ్లు పోసాను. అందులో రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పుదీనా ఆకులు, అట్లాగే హోల్ గరం మసాలా మొత్తం biryani ఆకు, స్టార్ పువ్వు, దాల్చిన చెక్క, లవంగాలు, మరాఠీ మొగ్గ, వీటన్నిటినీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుందామండి. వీటన్నిటిని వేసుకోవడం వల్ల నీళ్ళల్లో మనకి రైస్ ఉడికేటప్పుడు మంచి ఫ్లేవర్ అంతా కూడా రైస్కి పట్టి చాలా టేస్ట్గా ఉంటుందండి. వీటన్నిటిని కూడా నేను డిస్క్రిప్షన్లో క్లియర్గా ఇస్తాను. కొంచెం పచ్చిమిరపకాయలు కూడా ఒక రెండింటిని తుంచుకుని వేసుకుందాము. ఇక ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకోవడం వల్ల అన్నం ఉడికేటప్పుడు మెతుకులు ఒకదానికొకటి అంటుకోవు. అలాగే ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టేద్దాము. సన్నటి సెగపైన నీళ్లు కాగుతూ ఉంటాయి. ఇక వంకాయలను కడిగేసుకుని వీటిని నాలుగు వైపులా కట్ చేసుకుందాం. నేను చూపించే విధంగా కట్ చేసుకోండి. చివరి వరకు కట్ చేయొద్దండి. ఇలా కట్ చేసుకుని పుచ్చులు ఏమైనా ఉన్నాయో చూసుకుని వీటిట్లో ముందు మనం గుత్తి వంకాయ కోసం మసాలా నూరుకున్నాం కదా, వాటన్నిటిని ఇందులో పెట్టుకుందామండి. ఇట్లా కట్ చేసుకున్న వంకాయలన్నీ కండ్రెక్కకుండా ఉండాలంటే ఉప్పు వేసిన నీళ్ళల్లోనే వేసుకుందాము. ఇక ఇప్పుడు వీటన్నిటిని నీళ్ళన్నీ తీసేసుకుని ఇందులో ముందు సిద్ధం చేసుకున్న గుత్తి వంకాయ మసాలాని బాగా కూరుకుందామండి. ఈ కూరుకున్న వంకాయలన్నింటినీ కూడా నేను ఒక ప్లేట్లో పెడుతున్నాను. ఈ దమ్ బిర్యానీ కోసం నేను ఇక్కడ 6 వంకాయలు తీసుకున్నానండి. ఇవి 300 గ్రాముల వరకు ఉంటాయి. ఈ 6 వంకాయల్లో ఈ మసాలా కూరుకోగా కొద్దిగా మనకు మిగులుతుంది, దాన్ని పక్కన పెట్టుకుందాం. ఈ కూరుకున్న వంకాయలన్నింటినీ కూడా మనం దమ్ చేసుకునే గిన్నెలోనే కింద పరుచుకుందామండి. అన్నిటినీ పరుచుకున్న తర్వాత గుప్పెడు సాంబార్ ఉల్లిపాయలు కూడా వేసుకుందాము. ఈ సాంబార్ ఉల్లిపాయలు వేసుకోవడం వల్ల వంకాయ దమ్ బిర్యానీ టేస్ట్ మరింత ఎన్హాన్స్ అవుతుందండి. ఒక 3 పచ్చిమిరపకాయలను కూడా ఇట్లా వాలికలు చేసి వేస్తున్నాను. ఇక ఇప్పుడు మనం ముందు మసాలా మిగిలింది కదా, దాన్ని కూడా ఈ ముక్కల పైన పరుచుకుని మిక్సీ జార్ని కూడా తొలిపేసుకుని ఆ నీళ్ళను కూడా ఇందులో పోసేసుకుందాము. ఈ బిర్యానీ కోసం బ్రౌన్ ఆనియన్స్ చేశాను. అది మిగిలిన ఆయిల్ని కూడా 2 టేబుల్ స్పూన్లు ఇందులో పోసుకుందామండి. చాలా అంటే చాలా బాగుండి ఈజీగా తయారు చేసుకుని వంకాయ దమ్ బిర్యానీ అండి. ఇటు మనం రైస్ ఉడికించుకోవడానికి నీళ్లు పెట్టుకున్నాం కదా, అవి కూడా మసులుతున్నాయి. ఈ దమ్ బిర్యానీకి నేను ఇక్కడ 2 కప్పులు బాస్మతి రైస్ తీసుకుని ఒక గంట పాటు శుభ్రంగా కడిగేసి నానబెట్టాను. వాటిని కూడా వేసేసుకున్నాను. ఇక ఇప్పుడు రైస్ ఒక 80% ఉడికేసింది. ఇప్పుడు ఈ రైస్ని అంతా కూడా ముందుగా సిద్ధం చేసుకున్న వంకాయల పైన ఈవెన్గా పరుచుకుందాము. మొత్తం పరిచేసాను. పైన మనం ఒక గుప్పెడు ఫ్రెష్ పుదీనాకులను వేసుకుందాము. అలాగే కొంచెం బ్రౌన్ ఆనియన్స్ని కూడా పరుచుకుందాము. గార్నిషింగ్కి జీడిపప్పు వేస్తున్నాను. ఈ పైన దమ్మ ఈ జీడిపప్పు టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒక టేబుల్ స్పూను నెయ్యి కూడా వేసుకుందాము. రైస్ ఉడికించుకున్న నీళ్ళను కూడా ఒక పావు కప్పు ఇందులో పోస్తున్నాను. కింద వంకాయలు కూడా ఉన్నాయి కదా, అవి కూడా దమ్ అవడానికి ఈ నీళ్లు తోడ్పడతాయి. ఇక ఇప్పుడు చివరిగా కుంకుమ పువ్వు కూడా వేసాను. కలర్ బాగుంటుంది, రుచి బాగుంటుంది. ఒక అరిటాకుని శుభ్రంగా కడిగి పైన పరుచుకుని మూత పెట్టుకుందాం. ఇలా పెట్టుకోవడం వల్ల దమ్ము బయటికి పోదండి. ఒక 10 నిమిషాలు హై ఫ్లేమ్లోను, ఒక 15 నిమిషాలు కంప్లీట్గా లో ఫ్లేమ్లోను ఉంచుకోవాలి. దమ్ బిర్యానీ అయిపోయిందండి. ఇక ఇప్పుడు మనం ఈ మూత తీసి అరిటాకును కూడా తీసి చూద్దాము. చూడండి ఎంత బాగుంది. ఇక్కడైతే గుమగుమలాడిపోతుంది. ఎక్సలెంట్ వంకాయ దమ్ము బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఈ గుత్తి వంకాయ టేస్ట్ కూడా ఇందులో ఎక్సలెంట్గా ఉంటుంది. చూడండి, తీస్తుంటేనే పొగలు కక్కుతూ ఎంత బాగుందో. వంకాయ కూడా చాలా అంటే చాలా బాగా ఉడికేసిందండి. దీన్ని మనం సర్వింగ్ ప్లేట్లో సర్దుకుందాము. ఇంత రుచిగా ఉండే guttivankaya dum biryani మీరు కూడా తయారు చేసుకుంటారా? ఇంకెందుకు ఆలస్యం, తయారు చేసేసుకోండి. ఈ నా రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఎప్పటికప్పుడు నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు తక్షణం అందుతుంటాయి. Thank you అండి.